ఆదోని పట్టణం నందు శ్రీనివాస్ కూడలి నందు అంబేద్కర్ విగ్రహం దగ్గర మన కాంగ్రెస్ పార్టీ నాయకుడు, సీనియర్ లీడర్ అయినటువంటి శివశెట్టి ప్రకాష్ అన్న గారు దాదాపుగా గతం నుంచి కూడా ఎన్నో సంవత్సరాలు కూడా ఆదోని అభివృద్ధి గురించి ప్రశ్నిస్తూ ఉండేవాడు. చివరికి ఈరోజు ఆయన మనసులో రిలే నిరాహార చేయాలని మనసు పుట్టింది. అందులో భాగంగా ఒకరోజు ఎన్నుకొని ఈరోజు రిలే నిరాహార దీక్ష కూర్చున్నాడు. ఏమంటే ముఖ్యమైన విషయం ఏమంటే పార్టీలకు అతీతంగా, ప్రజా సంఘాలకు అతీతంగా ఒక వ్యక్తిగా, ఒక సీనియర్ నాయకుడిగా ఈరోజు నిరాహార కూర్చున్నందుకు మా బీసీ ఫెడరేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా B C federation region vice president కూడా మా కమిటీలో భాగంలో కూడా ఉన్నాడు. కాకపోతే మాకు ఏదైనా కానీ ఈ ఆదోనిలో అభివృద్ధి జరగాలని ఒక ఆకాంక్ష ఉంది. కాకపోతే ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆదోని రూటే సపరేట్ అన్నట్టుగా ఉంది. ఎంతో మంది నాయకులు వచ్చిపోతున్నారు, ఎన్నో ప్రభుత్వాలు వచ్చిపోతున్నాయి, కానీ యథా రాజా తదా ప్రజ అనే అనే చందంగా ఉంది. కాబట్టి ముఖ్యంగా ఇప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం దాదాపుగా పది నెలలు అయ్యింది. గతంలో కాలేజీ, మెడికల్ కాలేజీ నిర్మాణం చేస్తున్నారు, దాదాపుగా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయింది. ఈ పది నెలలు ఈ గవర్నమెంట్ వచ్చినాక మెడికల్ కాలేజీలు పనిచేయించడం జరిగింది. అదే నిర్మాణం అలా జరిగింది. ఈ పాటికి కాలేజీ కూడా పూర్తి అయిపోయింది. మన కూటమి ప్రభుత్వం ద్వారా నూతనంగా ఏర్పాటు చేస్తున్న వాళ్ళము. కాకపోతే ఇక్కడ ఏమంటే ఎందుకో ఆ గవర్నమెంట్ చేసింది మేము చేరాలనే ఉద్దేశము, అది ఇంకో రకంగా సమస్యను కాలేజీ ఏర్పాటు చేయకుండా ప్రైవేట్ పరం చేయాలని ఆలోచిస్తున్నారు. అది చాలా దుర్మార్గమైన చర్య. ఏదైతే విద్యార్థి సంఘాలు అయితే, ప్రజా సంఘాలు అయితే అందరూ కోరుకుంటున్నారు, ప్రతిపక్ష పార్టీలు అయితే కోరుకుంటున్నారు, కానీ ప్రభుత్వం ఎందుకు అనుకోవడం లేదు? ఇప్పుడున్న రూలింగ్ ప్రభుత్వం అనుకుంటాం లేదు. మేము ఎంతమంది ఏమనుకున్నా కూడా ఉలుకు లేదు పలుకు లేదు, ప్రభుత్వం అనుకుంటేనే ఏదైనా సాధించేది. కాబట్టి వెంటనే మనం మెడికల్ కాలేజ్ పూర్తి చేయాలి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఖచ్చితంగా అడ్మిషన్ స్టార్ట్ చేస్తేనే వాళ్ళకి ఈ ప్రభుత్వానికి ఆదోనిలో కూటమి ప్రభుత్వానికి మనుగడ ఉంటుందని ఈ సందర్భంగా ఘంటాపథంగా తెలియజేస్తున్నాము. అలాగే ఆదోనిలో ఉన్నటువంటి పాత బస్ స్టాండ్ దగ్గర మున్సిపల్ కాంప్లెక్స్ దాదాపు ముప్పై మూడు కోట్ల చిల్లరతో టెండర్లు వేయడం జరిగింది. మూడు వందలు బిల్డింగ్ కట్టిస్తామని, కాంప్లెక్స్ కట్టిస్తామని చాలా రూపురేఖలు గ్రాఫిక్స్ చూపించారు చూపించినట్లు చూపించారు. కానీ ఆ గ్రాఫిక్స్ మనకి అందుబాటులోకి వస్తుందో లేదో అనుకున్నాం, కానీ అందుబాటులోకి రాకపోగా ఈ కట్టేదాన్ని కూడా నిల నిలబెట్టారు. కాబట్టి వెంటనే ఈ కాంప్లెక్స్ కూడా నిర్మాణం చేపట్టాలి. అలాగే టెండర్ల పాల్గొని తీసుకున్నటువంటి వీళ్ళు ఎవరైతే బాధితులు బాధితులు ఉంటారో చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాంట్రాక్ట్లు ఏమి వాళ్ళకి ఆల్రెడీ కాంట్రాక్ట్ వాళ్ళకి ఇచ్చిస్తారు, దాన్ని కడతారు, పెడతారు, తర్వాత మళ్ళీ ఏదో బిల్లులు వచ్చిన చేద్దామని లెక్కలు ఉంటారు. కానీ ఇక్కడ వడ్డీలు తెచ్చుకొని వ్యాపారస్తులు లక్షలు లక్షలు కట్టి టెండర్లో పాల్గొని తీసుకున్నటువంటి పరిస్థితి ఏమి? కాబట్టి వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళ సమస్యని వెంటనే తీర్చాలి. అలాగే రాను రాను మన ఆదోనిలో వలస వలసపోయే ప్రజలు చాలా ఎక్కువైపోయినారు. కానీ వలసలు నిలుపుదల చేస్తామంటున్నారు, వలసలు కూడా నిలుపుదల నిలుపుదల చేయడం లేదు. అలాగే ల్యాండ్ మాఫియా కబ్జాలను కూడా ఎప్పటి నుంచో కబ్జా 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 అని ఒక ఊత పదంగా వాడుతున్నారు, ఊత పదంగా వాడుతున్నారు. అది కాదు, మరి ఇప్పుడు కొత్త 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 రకంగా కూడా కబ్జాలకు పాల్పడుతున్నట్లు కనపడుతున్నది. అది ఎవరు ఎక్కడ అనేది సమస్య కాదు ఇక్కడ. కానీ ఆదోనిలో ఒక మాఫియా మాదిరి తయారు చేయి కబ్జాలు లోపల లోపల చేసుకోవడము చాలా అవివేకము. అటువంటి వారిపైన వాళ్ళు ఎంతటి వారైనా కానీ, ప్రతిపక్షం కానీ రూలింగ్ కానీ ఎవరైనా ఉండి ఖచ్చితంగా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే సివిల్ సప్లైలో కూడా చాలా మటుకు అవినీతి అక్రమాలు కూడా జరుగుతున్నాయి, వాటిని కూడా అరికట్టాలి. అలాగే ఈ రిజిస్ట్రేషన్ లో డబుల్ రిజిస్ట్రేషన్ లో, ట్రిపుల్ రిజిస్ట్రేషన్ లో, అక్రమ రిజిస్ట్రేషన్ లో చేసిన వారికి ఎవరైతే చేస్తారో ఎవరైనా ఎవరైనా కావచ్చు, అక్కడ రైటర్స్ కానీ బాధితులు కానీ ఎవరైనా కావచ్చు, వాళ్ళపైన కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే ఆదోని యందు ఉన్నంత ఉన్నటువంటి యువతి యువకులు కూడా ఉపాధి ఉపాధి కల్పించాలి. ఇలాగా ఆదోనిలో ఎన్ని సమస్యలు, ఈ ట్రాఫిక్ సమస్య అంటే చాలా మేజర్ సమస్య అయింది. దాదాపుగా ఇక్కడ ట్రాఫిక్ అనేది వన్ వే ట్రాఫిక్ పెడితే బాగుంటుంది. ఇక్కడ షరఫ్ బజార్ లో ఒక కానిస్టేబుల్ ఉంటే బాగుంటుంది. చాలా సార్లు డిపార్ట్మెంట్ వారు కూడా తెలియజేయడం అయినది. అయినా దాదాపు ట్రాఫిక్ జామ్ అయిందంటే మినిమం అర్ధ గంట అవుతుంది. ఇక్కడ షరఫ్ బజార్ లో అయితేనేమి, రోషన్ లాడ్జ్ అయితేనేమి, ఈ సర్కిల్ అయితేనేమి, అక్కడక్కడ.
నలభై ఐదు పోలీసుల్ని పెట్టి ఇది కూడా ఖండించాలి. అలాగే ఈ వన్ వే ట్రాఫిక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆటోలు చాలా ఎక్కువైపోయినాయి. నిర్దాక్షిణ్యంగా ఆటోలు రోజుకు రెండు మూడు యాక్సిడెంట్లు అనేవి జరుగుతున్నాయి మెయిన్ రోడ్ లో. చాలా స్పీడ్, ఎందుకంటే వాళ్ళకి ఫోర్ వీలర్ వాళ్ళకి మూడు చక్రాలు ఉంటాయి, టూ వీలర్ కి రెండు రెండు చక్రాలు ఉంటాయి. వాళ్ళకి ఎవరు తెలుసారో వాళ్ళకి అర్థం కాదు. నిన్న మధ్యాహ్నం మీద రోషన్ లాడ్జ్ కాడ రెండు యాక్సిడెంట్లు జరిగినాయి, వెంకటేశ్వర టీ స్టాల్ కాడ ఒకటి జరిగింది, పొట్టి శ్రీరాములు కాడ ఒకటి జరిగింది. ఈ విధంగా ఫస్ట్ ట్రాఫిక్ కంట్రోల్ చేయడము ప్రథమ ప్రథమ లక్ష్యము. ఇది ఇంపార్టెంట్ గా డిపార్ట్మెంట్ వారికి చాలా సార్లు కూడా మేము కూడా సూచించాము, ఇది చేయాలి. అలాగే ముఖ్యంగా మన డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పేది ఏమంటే ఆర్టీఓ మేడం కానీ, మన సబ్ కలెక్టర్ గారికి కానీ, మన డిఎస్పీ మేడం గారికి కానీ వాళ్ళకి ఒకటే చెప్తున్నాము, ఈ పనులకి టూ వీలర్ అయితేనేమి, ఫోర్ వీలర్ అయితేనేమి, ఇంతకుముందు ఇది దాన్ని ఏమంటారు టిప్పర్ టిప్పర్ కొడితే ఎదుటి బండి కనపడేది. ఇప్పుడు అది కాకుండా ఏకంగా ఎల్ఈడి బల్బులు పెట్టుకొని వస్తున్నారు. ఈ ఎల్ఈడి బల్బుల నుంచి చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ ఒకవేళ తాగిన వాడైనా ఒక లెక్కలో పోతాడే కానీ ఎల్ఈడి బల్బులు ఎదురుగా బండి వస్తుంది కదా అని కనీసము దాన్ని డౌన్ కూడా చేసుకోడు. అలాగే ఎల్ఈడి బల్బులు పెట్టుకొని వస్తున్నారు. దాని నుంచి చాలా మేము మేము కూడా చాలా సఫర్ అవుతారు. ఎక్కడన్నా ఆరు దాటిందంటే బయట నుంచి టౌన్ లోకి రాని పరిస్థితి, టౌన్ నుంచి బయటకు రాలేని పరిస్థితి. కాబట్టి ఎల్ఈడీలు బంద్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ రోజు మన దేవిశెట్టి ప్రకాష్ గారు నిరాహార దీక్ష కూర్చున్నందుకు పార్టీలకు అతీతంగా కూర్చున్నారు కాబట్టి అంద అందరూ వచ్చి సంఘీభావం తెలపాల్సిందిగా పిలుపునివ్వడం అయింది. అలాగే మా బీసీ ఫెడరేషన్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నా పేరు దస్తగిరి నాయుడు, బీసీ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు.